Hi friends, R V C scary నైట్స్కి స్వాగతం. ఇక్కడ వినే కథలు మనల్ని భయపెట్టడం కోసం రావు, మనలో దాగి ఉన్న భయాన్ని బయటకు తీసేందుకు వస్తాయి. ఒకసారి వినడం మొదలు పెడితే చివరికి వచ్చే వరకు ఆగలేరు. కానీ చివరికి వచ్చేదాకా రాత్రి నిద్రపోవడం కష్టమవుతుంది. అన్నీ సిద్ధంగా ఉంటే లోతుగా ఊపిరి పీల్చుకోండి. ఎందుకంటే ఇప్పటి నుంచి మీరు భయాన్ని వింటున్నారు కాదు, భయం మీ వెంటొస్తుంది. సరే, ఇక కథ మొదలెడదామా?
వింత రుచి వచ్చింది. పాత పుస్తక దుమ్ము కాదు, రక్తం వాసన మాదిరి సంజు గమనించాడు. వాళ్ళు నలుగురు మాత్రమే ఉన్నా ఐదో వ్యక్తి కూడా వారితో నడుస్తున్నట్లు అడుగుల శబ్దం టప్ టప్ అని వినిపిస్తూ ఉంది. వెనక్కి చూసినా ఎవరూ లేరు. ఒక్కసారిగా నిశ్శబ్దం. ఆ మధ్యలో చిన్న చీర దారాల వలె గోడల నుంచి టక్ టక్ శబ్దాలు వినిపించాయి. ప్రతి గోడపై పాత స్టూడెంట్ ఫోటోలు ఉన్నాయి. కానీ టార్చ్ కాంతి పడగానే ఆ ఫోటోల్లో కళ్ళ దిశ మారిపోతుంది. Archana స్పష్టంగా గమనించింది. Ravi ఇది భయంతో వచ్చే ఆలోచన అనుకొని ముందుకు నడిచాడు. మధ్య కారిడార్ రాగానే ఘాటు వాసన మారింది. ఇంకా భయపెట్టింది. పాడైపోయిన మాంసం, కాలిపోయిన జుట్టు, పాత రసాయనాల వాసన కలిసిపోయినట్లే. మధ్యలో ఉన్న ల్యాబ్ తలుపులు నెమ్మదిగా కీచ్మంటూ తెరుచుకుంటాయి. లోపల టేబుల్స్పై థెఫ్ట్ టేబుల్స్ తేలికగా కదిలాయి. లైట్లు లేకపోయినా గాజుల్లో ఏదో ఆకుపచ్చ వెలుగు మెరుస్తుంది. శశి ఒక టేబుల్ తాకగా అతని చేతికి చల్లగా పాత రక్తం లాంటి పదార్థం అంటుకుంటుంది. వెనక్కి నుంచి చిన్నపిల్లల గొంతు మిస్ మిస్ అంటూ వినిపిస్తుంది. ఫోన్ లైట్ పెట్టగానే ఎవరూ కనిపించరు. అదే సమయంలో ల్యాబ్ గోడపై వేలాడుతున్న టైం టేబుల్ నేలపై పడిపోయి గమ్ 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 అంటూ శబ్దం చేసింది. భయంతో బయటికి పరిగెత్తడానికి తిరిగితే కారిడార్ మరింత పొడవుగా మారింది. టార్చ్ కాంతి బ్లాక్ బోర్డుపై పడగానే చాక్తో don't leave అని రాసినట్టు కనిపించింది. ఆ తెల్ల అక్షరాలు వెంటనే ఎర్రగా మారాయి. Archana రవిని పట్టుకొని అరవబోతుంది. చల్లని గాలి చెవుల దగ్గర సో సో అనిపించింది. వాళ్ళ పక్కన ఉన్న చిన్న క్లాస్ రూమ్కి పరిగెత్తి తలుపుని మూసుకుంటారు. కానీ కిటికీ బయట కారిడార్లో చిన్న పిల్ల ఆకారంలో ఉన్న నీడ చర్చర్ అంటూ శబ్దం చేస్తూ చేస్తూ దగ్గరికి వచ్చింది. ఆ నీడ నేలను తాకకుండా పొడవాటి ఛాయలా ముందుకు వచ్చింది. Ravi టార్చ్ తిప్పగానే నీడ మాయమై గదిలో నల్ల ఆకారం కనిపించింది. ఆ నీడలోని కళ్ళల్లో రెండు తెల్లటి వెలుగులు మెరిశాయి. శశి తలుపు తెరిచి బయటికి వెళ్ళాలని ప్రయత్నిస్తే తలుపు బయట నుంచి లాగినట్టు గడక శబ్దం వచ్చింది. తర్వాత దమ్ దమ్ శబ్దంతో గుండెల్లో మొత్తం గుంచేసింది. ఒక్కసారిగా కారిడార్ ఎర్రటి కాంతితో నిండిపోయింది. వాళ్ళు లైబ్రరీకి పరిగెత్తి వెనక తలుపు ద్వారా బయటికి వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. లైబ్రరీకి అడుగు పెట్టగానే పుస్తకాలు స్వయంచాలకంగా పడిపోయి పేజీలు ఊదుతూ శబ్దం చేశాయి. అక్షరాలు కరిగి.
మీరిక్కడికి వచ్చారు, ఇక వెళ్ళలేరు అని మారాయి. Ravi పుస్తకాన్ని మూసి ప్రయత్నిస్తే అది చేతుల్లోంచి కంపి మళ్ళీ తెరుచుకుంది. వెనుక. వెనుక తలుపు వారి చివరి ఆశ. శశి హ్యాండిల్ పట్టగానే చల్లని గోళ్ళు అతని చేతిపై నొప్పి పుట్టేలా గిచ్చుతాయి. తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. బయట చీకటి కాదు, లోపల చిన్నారి పాదం కనిపించింది. పాత స్కూల్ యూనిఫామ్ చెదిరింది. చెదిరిన జుట్టు, వంగిన శరీరం. ఆమె కళ్ళల్లో కంటి బాలలు లేవు. పూర్తిగా తెల్లగా. ఆమె దగ్గరికి అడుగెత్తే పాదాలు కదిపింది. కానీ శబ్దం రాలేదు. అకస్మాత్తుగా పుస్తకాలు గాల్లో ఎగురుతూ చుట్టూ తిరిగి నాలుగు తలుపు మూసుకి వెనక్కి. అలా జరుగుతూ ఉంది. ఆ చిన్నారి దగ్గరికి వచ్చి ఇలా చెప్పింది. నా పేరు తెలుసుకుంటే మాత్రం మీరు బయటికి వెళ్తారు. లేకపోతే మీరు కూడా ఈ స్కూల్లో శాశ్వత విద్యార్థులు అవుతారు. మాట పూర్తి అవ్వగానే లైబ్రరీ చీకటిలో మునిగిపోయింది. చివరిగా ఒక ఎర్రటి కాంతి వెలుగు మాత్రమే మెరుస్తూ కనిపించింది. ఆ కంటి వెలుగు ఎవరిది? ఆ చిన్నారి పేరేమిటి? ఎవరికీ ఇంకా తెలియదు. ఇది తెలుసుకోవాలంటే రెండో పార్ట్ కోసం వేచి చూడండి.
కథ నచ్చిందా? లైక్ చేయండి. మరింత భయంకరమైన కథలు వినాలంటే షేర్ చేయండి. ఆర్వీసీ స్కేరీ నైట్స్కు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే రాత్రి మీ వెనకాల ఎవరో మెల్లగా చూస్తూ ఉంటే మరీ మళ్ళీ మిమ్మల్ని పిలిచే కథలు మళ్ళీ వెంటనే రాకపోవచ్చు.